అందరికీ కూడా ఈరోజు మహర్షి వాల్మీకి మహర్షి జయంతి సందర్భంగా ప్రతి ఒక్కరికి కూడా వాల్మీకి సోదరి సోదరి మండలికే కాకుండా రాష్ట్ర ప్రజలందరికీ కూడా వాల్మీకి జయంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటాను ఆ మహర్షి మనకు ఎంతో ఆదర్శంగా ఉన్నారు ప్రతి మనిషిలో కూడా ఒక మార్పుని ఏ విధంగా తీసుకుని రావచ్చు ఏ విధంగా మనం అని ఎన్నో ఆదర్శాలుగా మనకు నిలబడ్డారు రామాయణాన్ని రచించారు రామాయణాన్ని రాశారు అటువంటి గొప్ప మహర్షిని ఈరోజు మన అందరం కూడా రాధించుకోవడం మనందరికీ కూడా నిజంగా చాలా అదృష్టం ముఖ్యంగా వాల్మీకులందరూ కూడా ఎవరు అయితే బోయా కమ్యూనిటీ అంటారు వాల్మీకి బోయా కమ్యూనిటీ వాళ్ళందరూ కూడా ఆరాధ్యదైవమైన వాల్మీకి వాళ్ళు ఆరాధ్యదైవంగా పూజిస్తారు ప్రతి ఒక్కరూ కూడా ఆయన ఆదర్శంగా తీసుకొని మన సంస్కృతిని మంచితనాన్ని ముందుకు మనం తీసుకొని పోవాలి వాల్మీకి సోదరులకు ఎప్పుడు కూడా వాళ్ళెప్పుడు కూడా అండగా ఉన్నారు నాకు నేను కూడా వాల్మీకి సోదరులకి ఎప్పుడు కూడా అండగా ఉన్నాను ఎందుకంటే మనకి ఉమ్మడి దా ఉమ్మడి రాష్ట్రంగా ఉన్న ఆంధ్రప్రదేశ్లో కూడా అప్పటి నుంచి ఉన్న ఏకైక సమస్య ఆంధ్రప్రదేశ్లోనే మన వాల్మీకి సోదరులకు రెండు వర్గాలుగా విభజించబడ్డారు కొన్ని ప్రాంతాలలో వాళ్ళని ఎస్టీగా గుర్తించారు కొన్ని ప్రాంతాలలో వాళ్ళని ఈసీగా గుర్తించారు మరి ముఖ్యంగా కర్ణాటక ఇలాంటి ప్రాంతాలలో అయితే ఎస్టీగానే ఉన్నారు మొత్తం మన ఇప్పుడు విభజన జరిగిన తర్వాత తెలంగాణ అండ్ ఆంధ్రాలోనే ఈ ప్రాబ్లం ఉంది ముఖ్యంగా ఇది ఈ జీవోని ఎందుకు అప్పుడు మార్చారో తెలియదు కానీ కొందరు అధికారుల ప్రతి మార్చడం జరిగింది లేకపోతే అందరూ కూడా ఉన్న ఉన్నవాళ్ళు ఇప్పుడు మళ్ళీ వాళ్ళ ఏకైక కోరిక వాళ్ళందరినీ కూడా ఎస్టీల కిందిగా గుర్తించాలి అని వాళ్ళందరి కోరిక తప్పకుండా ప్రభుత్వాలు కూడా వీటిని పరిగణలోకి తీసుకొని తప్పకుండా కృషి చేయాలని ఆశిస్తున్నాను ఎందుకంటే ఒకే కమ్యూనిటీని రెండు భాగాలుగా విభజించడం చాలా సరైన పద్ధతి కాదు ఎందుకంటే వీళ్ళలో వీళ్ళకి సంబంధాలు చేసుకోవాలన్నా ఏదైనా ముందుకు వెళ్ళాలన్నా కూడా కొన్ని ప్రాంతాలలో ఎస్టీగాను కొన్ని ప్రాంతాలలో ఎల్సీగా ఉంటే వాళ్ళ కమ్యూనిటీని రెండుగా విభజించడం మంచిది కాదు కాబట్టి వాళ్ళందరినీ కూడా ఒక్కదానిపైన తీసుకొని వచ్చి అందరికీ సరైన న్యాయం జరిగేలాగా చూడాలి దీనివల్ల ఎస్టీలకు ఏదో అన్యాయం అయిపోతుందని కాదు వాళ్ళందరికీ కూడా సరైన న్యాయం జరుగుతుంది అందరూ కూడా కలిసినట్టుగా మన అందరం కూడా ఒక మంచి నిర్ణయం మీద అనే ఒక మంచి ఆశయం మూల వాళ్ళు డిమాండ్ చేస్తున్నారు కాబట్టి ప్రభుత్వాలు దీన్ని దృష్టికి తీసుకుని తప్పకుండా వాళ్ళకి న్యాయం చేయాలని కోరుకుంటున్నాను ఈరోజు వాల్మీకి సోదరులు అందరూ ఇక్కడ రావడం ఇంత ఘనంగా యమగలూరు పట్టణంలో మన అందరం కూడా వాల్మీకి జయంతి జరుపుకోవడం చాలా సంతోషంగా ఉంది మరి ఆ మహర్షి ఆశిషం అందరి అందరిపైన ఉండాలని ఆశిస్తూ తెలుసుకుందాం